రౌడీ రాజ్యం నడుస్తూ ఉంది. ఈ రౌడీ రాజ్యంలో కౌన్సిలర్లకి భద్రత లేదు, కార్పొరేటర్లకి భద్రత లేదు. ఈరోజు జరిగినటువంటి అన్ని చోట్ల కూడా ఇదే రకమైనటువంటి దౌర్జన్యం కొనసాగుతోంది. కాబట్టి అధికార పార్టీ నేతలతో పోలీసులు కుమ్మక్కైపోతున్నారు, ఏకపక్షంగా వ్యవహరిస్తున్నారు. శాంతి భద్రతలు కాపాడాల్సినటువంటి వాళ్ళు, ఎన్నికని సక్రమంగా నిర్వహించడానికి చర్యలు చేపట్టాల్సినటువంటి వాళ్ళు, కౌన్సిలర్లకి భద్రత కల్పించాల్సినటువంటి వాళ్ళు, వాళ్ళే కిడ్నాప్ చేసి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి తెలుగుదేశానికి మద్దతుగా తీసుకెళ్లేటటువంటి ప్రయత్నం చేస్తూ ఉంటే ఇది దీన్ని ఏమనాలి అని చెప్పి ఈ సందర్భంగా అడుగుతా ఉన్నాం. మేము కూడా వెళ్దామని అనుకుంటే ఈరోజు ఉదయం అంతా హౌస్ విజయవాడ నగరంలో అంతా కూడా హౌస్ అరెస్టులు చేయడం జరిగింది. సక్రమంగా శాంతి భద్రతలు అక్కడ నిర్వహించారనంటే ఒక రౌడీ రాజ్యంగా, దోపిడీ రాజ్యంగా అక్కడ అంత తిరువూరులో ఈరోజు ఆ కౌన్సిల్ సమావేశ మందిరం ముందు మనం ఒకసారి విజువల్స్ అన్నీ కూడా చూస్తే ఎటువంటి దౌర్జన్యానికైనా సరే ఒడిగట్టి అక్కడ ఉన్నటువంటి చైర్పర్సన్ని హస్తగతం చేసుకోవాలి అని చెప్పండి. మీకేమో గెలిచింది ముగ్గురు, అక్కడ ఉన్నటువంటి ఇరవైలో పదిహేడు మంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు. ఏమైనా సరే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఖచ్చితంగా గెలవాలి అని దృఢ సంకల్పంతో ఉన్నటువంటి వాళ్ళు కౌన్సిలర్ని భయపెడుతున్నారు, ప్రలోభ పెడుతున్నారు, బెదిరిస్తున్నారు, చట్టాన్ని చేతిలో తీసుకుంటున్నారు. కాబట్టి ఖచ్చితంగా రేపు సజావుగా తిరువూరు మున్సిపల్ ఎన్నిక సజావుగా జరగాలి అని అంటే భద్రత కల్పించాలి, శాంతి భద్రతలు విఘాతం కలగకుండా చూడాలి. ఇందులో ఎటువంటి లోపం ఉన్నప్పటికీ కూడా మెజార్టీ లేనటువంటి పార్టీ గెలవాలి అని చూస్తుంది కాబట్టి ఈరోజు ఎన్నికల కమిషన్ దృష్టికి తీసుకొచ్చి భద్రత కల్పించండి అని రిక్వెస్ట్ చేయడం జరిగింది. ఆవిడ కూడా, మేడం గారు కూడా సానుకూలంగా స్పందించారు. స్పందిస్తే సరే సరే, ఎన్నికల కమిషన్ కూడా కళ్ళు మూసుకుంటే ఈరోజు హైకోర్టు తలుపు తడుతున్నాం. హైకోర్టు నుంచి పోలీస్ యంత్రాంగానికి ఒక డైరెక్షన్ వచ్చేలాగా కూడా మా కార్పొరేటర్లు, కౌన్సిలర్లు అందరి తరఫున మేము రిప్రజెంటేషన్ చేయడం జరిగింది. ఖచ్చితంగా ఆ విధంగా అధికార యంత్రాంగం ఇందులో ఇంటర్ఫీర్ అయ్యి శాంతి భద్రతల సమస్య లేకుండా, దాడులు లేకుండా, దౌర్జన్యాలు లేకుండా అక్కడ జరగాల్సినటువంటి కార్యక్రమాన్ని సజావుగా జరిపించాలి అని చెప్పని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ డిమాండ్ చేస్తాం.
అందరికీ నమస్కారం. ఈరోజు తిరుమల తిరువూరు మున్సిపాలిటీ ఎన్నికల్లో ఏ విధంగా తెలుగుదేశం పార్టీ వారు అదేవిధంగా పోలీసు వారు వ్యవహరించిన తీరు ఇప్పటికే మనందరం కూడా చూసాం. ఈ సందర్భంగా ఈ రాష్ట్ర ప్రభుత్వానికి, తెలుగుదేశం ప్రభుత్వానికి ఒక మూడు ప్రశ్నల్ని సంధించాలని కోరుకున్నాను. మొదటిది, ఈ రాష్ట్ర చరిత్రలో ఎప్పుడైనా సరే ప్రజల చేత ఎన్నుకోబడిన ప్రతినిధులు ఎన్నికల కమిషన్కి వచ్చి మా మానాన మేము ఓటేసుకుంటాం, మాకు నచ్చిన వాళ్ళకి ఓటేసుకుంటాం, మమ్మల్ని స్వేచ్ఛగా, ప్రజాయుతంగా, ప్రజాబద్ధంగా, ప్రజాస్వామ్యబద్ధంగా మేము ఓటేపించుకునే అవకాశం మాకు కల్పించండి. అటువంటి పరిస్థితులు తిరువూరులో లేవు. అక్కడ తెలుగుదేశం పార్టీ వారు, తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యే మరియు పోలీసు వారు మా ప్రాథమిక హక్కుల్ని భంగం చేస్తున్నారు. మాకు రాజ్యాంగం ఇచ్చిన ప్రాథమిక హక్కు మా ఓటు మేము వేసుకునే విధంగా స్వేచ్ఛనివ్వండి, ఆ స్వతంత్రాన్ని ఇవ్వండి అని కోరుకున్న సందర్భాలు ఈ రాష్ట్ర చరిత్రలో ఎప్పుడూ కూడా ఒక ప్రజాప్రతినిధి ఎన్నికల సంఘాన్ని ఎన్నికల సంఘాన్ని తలుపు కొట్టడం అనేది ఎప్పుడూ జరగలేదు. అటువంటి పరిస్థితి తీసుకొచ్చింది ఈ తెలుగుదేశం ప్రభుత్వం. రెండోది, తిరువూరు ఎన్నికలు జరుగుతున్నప్పుడు ప్రధాన సాక్షులు మాతో పాటు ఉన్న కలు కౌన్సిలర్స్. ఏం జరిగింది, ఎలా జరిగింది, ఏ విధంగా వాళ్ళని అవమా అవమానం చేశారు, ఏ విధంగా వాళ్ళ మీద హింస చేశారు, ఏ విధంగా వాళ్ళ మీద దౌర్జన్యం చేశారనేది ప్రధాన సాక్షులు ఈ కౌన్సిలర్స్. ప్రజలందరూ చూస్తుండగా, మీడియా చూస్తుండగా ఏ విధంగా ఎమ్మెల్యేగా కానీ, అక్కడ లోకల్ ఏసీపీ అయిన ప్రసాదరావు కానీ, అక్కడ సీఏగా ఉన్న గిరిబాబు కానీ ఏ విధంగా పసుపు చొక్కాలు వేసుకొని ఏ విధంగా ఉద్యోగం చేశారన్న దానికి రెండో నిదర్శనం. మూడో నిదర్శనం, ఈ రాష్ట్ర చరిత్రలో ఎప్పుడూ లేని విధంగా ఏదన్నా అవిశ్వాస తీర్మానం పెట్టినా, లేకపోతే ఒక మున్సిపల్ చైర్మన్ కాదు ఇంకొకరు కావాలనుకున్నా ఎవరికి ఏ పార్టీకి ఎన్ని ఓట్లు ఉన్నాయనేది బేరీ చేసుకోవడం సహజం. మూడు కౌన్సిలర్స్ ఉన్న పార్టీ, పదిహేడు కౌన్సిలర్స్ ఉన్న పార్టీ, కనీసం కోరం కూడా లేని పార్టీ, అటువంటి పార్టీ ఈరోజు మాకు మున్సిపల్ చైర్మన్ పర్సన్ కావాలి అని తెలుగుదేశం పార్టీ వాళ్ళు వాదిస్తూ మా దగ్గరగా లాక్కునే ప్రయత్నం చూస్తుంటే వాళ్ళు ఎంత దిగజారిపోయారనేది ఈ తిరువూరు ఎన్నికల నిదర్శనం. గతంలో నందిగామ ఎన్నికలు చూసాం, రాష్ట్రం మొత్తం అంతా ఎన్నికలు చూసాం. కానీ ఈ తిరువూరు ఎన్నికలు అనేది దాని అన్నిటికీ కూడా డిఫరెంట్. ఏ విధంగా హింస, ఏ విధంగా దౌర్జన్యం, సాక్షాత్తు ఎమ్మెల్యే సాక్షాత్తు ఎమ్మెల్యే దాడికి ఉసురు పట్టడం, బ్యారికేడ్లు తన్నడం, రెచ్చగొట్టే మాటలు మాట్లాడటం, రెచ్చగొట్టే మాటలు కాకుండా ఎక్కడైతే కౌన్సిలర్స్ ఉన్నారో ఆ కౌన్సిలర్ దగ్గరికి రావటం, ఇవన్నీ కూడా ఏ విధంగా ఎమ్మెల్యే మమ్మల్ని హింస చేశాడనేది తర్కాణం. సాక్షాత్తు డిఎస్పి, రక్షణ కల్పించవలసిన డిఎస్పి, రక్షణ కల్పించవలసిన సిఐ, వీళ్ళిద్దరే మా కౌన్సిలర్ని కిడ్నాప్ చేసి, నేను రాను మహాప్రభు, ఇది నా పార్టీ, నా పార్టీకి నేను ఓటేసుకుంటాను, నన్ను ఎవరూ కిడ్నాప్ చేయలేదు, యాక్చువల్గా కిడ్నాప్ చేసింది మా ఆయన్ని మీరు కిడ్నాప్ చేశారు, నేను వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గుర్తు మీద గెలిచాను, నేను వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఓటేస్తాను, నా మనసాక్షితో నేను ఓటేస్తాను, నన్ను ఎక్కడికి లాక్కెళ్ళొద్దని ఆ మహాతల్లి వేడుకుంటున్నా సరే విచక్షణారహితంగా డిఎస్పి, అదేవిధంగా సిఐ గిరిబాబు, డిఎస్పి ప్రసాదరావు ఏ విధంగా ఈడ్చుకు తీసుకెళ్లారనేది మీకు వీడియో సాక్ష్యాల ద్వారా ఉన్నాయి. తప్పకుండా వీళ్ళ మీద హైకోర్టుకు వెళ్తాం, మానవ హక్కుల సంఘానికి వెళ్తాం, కమిషన్కి వెళ్తాం, ఏ విధంగా మా హక్కుల్ని హరించింది వెళ్తాం, ఏ విధంగా న్యాయం జరగట్లేదనేది పై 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 కమిషన్ మీద దగ్గరికి వెళ్ళి మా న్యాయాన్ని తొందరగా చేయాలని కోరుకుంటాం. ఈ క్రమంలో ఒక కృష్ణా జిల్లా ఎమ్మెల్సీగా నేను ఇంత గొడవ జరుగుతుంటే సాక్షాత్తు నేను కమిషనర్ ఆఫ్ పోలీసుకి నాలుగు సార్లు ఫోన్ చేసినా ఎక్కడా కూడా ఫోన్ రెస్పాన్స్ లేదు. నాలుగు సార్లు జిల్లా కలెక్టర్కి ఫోన్ చేసి, అయ్యా ఇలా అన్యాయం జరుగుతుంది తిరువూరు ఎన్నికల్లో, మీరు వెంటనే జోక్యం చేసుకోండి అని చెప్పినా ఎక్కడా కూడా ఫోన్ ఎత్తని పరిస్థితి. సాక్షాత్తు ఆర్డీఓ మాధవి గారికి ఫోన్ చేసి, అమ్మా ఎన్నికలు జరుగుతున్నాయి, ఆ ఎన్నికల్లో కౌన్సిలర్సు నిష్పక్షపాతంగా వాళ్ళ మనసాక్షిగా అనుగుణంగా ఓటు వేసే అవకాశం కల్పించండి అని మాధురి గారిని వేడుకున్నా, నేనైతే ఎన్నికలు జరిపిస్తాను సార్, కానీ వాళ్ళు ఎన్నికల్ని ఎన్నికలకు లోపలికి వచ్చే బాధ్యత నాది కాదు పోలీసులది అని ఆవిడ చేతులు ఎత్తేసిన విధానం. ఇలాగా ప్రభుత్వ యంత్రాంగం, పోలీస్ యంత్రాంగం తెలుగుదేశం పార్టీ వారితో కుమ్మక్కయ్యి ఈరోజు ప్రజాస్వామ్యాన్ని ఎంత కూనీ చేస్తున్నారంటే, గెలిచిన ప్రజల చేత గెలిచిన వారికి విలువ లేకుండా చేస్తారు. ఇవన్నిటిని కూడా దృష్టిలో పెట్టుకుని ఈరోజు ఎన్నికల కమిషన్ని కలవడానికి వచ్చాం. మేడం గారిని కలిసాం, నీలం గారిని కలిసాం, మా బాధ అంతా కూడా చెప్పాం, వీడియోల రూపంలో చూపించాం. తప్పకుండా రేపొద్దున జరగబోయే తిరువూరు ఎన్నికల్లో మేము అడిగిన మూడు పాయింట్లు, ఒకటి పోలీస్ ప్రొటెక్షన్ కావాలి, రెండు ఎక్కడైతే ఎన్నికలు జరుగుతున్నాయో ఆ హాల్ ప్రిమైసెస్లో, ఆ హాల్ చుట్టుపక్కల వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ పెట్టండి, ఏ పార్టీ వారైనా సరే రావద్దు, ఒక్క సభ్యులు మాత్రమే రానమని చెప్పాం. మూడోది, ఎన్నికలు జరిగే తీరు ప్రశాంతంగా జరిగే విధంగా కెమెరా మానిటర్ తోటి, సీసీ కెమెరా తోటి, ఫుటేజ్ తోటి మీటింగ్ హాల్లో కాదు, మీటింగ్ హాల్ బయటకు కూడా వీడియో రికార్డ్ చేయమని చెప్పి చెప్పాం. ఈ మూడిట్లకి కూడా మేడం గారు సానుకూలంగా స్పందించారు. తప్పకుండా ప్రొటెక్షన్ ఇస్తా అన్నారు, వన్ ఫార్టీ ఫోర్ ఇస్తా అన్నారు. ఇంకా వీడియో గురించి ఇంకా చెప్పలేదు, చెప్తారని చెప్పి మేము కూడా ఆశిస్తూ, ఏది ఏమైనప్పటికీ కూడా ప్రభుత్వాలు ఉంటాయి పోతాయి, పార్టీలు ఉంటాయి పోతాయి, కానీ ప్రభుత్వంలో ఉన్న వ్యక్తులు శాశ్వతంగా పనిచేసే వ్యక్తులు, ఉద్యోగస్తులు, పార్టీ కార్యకర్తలా కాకుండా వాళ్ళ బాధ్యత ఏదైతే బాధ్యత ఉందో ఆ బాధ్యతగా పనిచేయాలని చెప్పి హితవు పలుకుతూ, తప్పకుండా ఈ ఈరోజు జరిగిన సంఘటనలన్నీ కూడా ఎలక్షన్ కమిషన్కి, హ్యూమన్ రైట్స్ కమిషన్కి తీసుకొస్తున్నాం. అదేవిధంగా ఈ లోకల్ పోలీసుల మీద ఏదైతే మా కౌన్సిలర్ మీద అతి ఘోరంగా బిహేవ్ చేశారో వాళ్ళ మీద కూడా హైకోర్టులకి మేము వెళ్తున్నాం. తప్పకుండా న్యాయం కోసం మేము హైకోర్టుని హైకోర్టు తలుపులు తడతామని చెప్పి ఈ విధంగా తెలియజేస్తున్నాను. Thank you అమ్మ. మీరు రండి. అశోక్, కౌన్సిలర్ చేతి మాట్లాడుతున్నాం చూద్దాం. నాకు తెలుసమ్మా. రండి.